హలో అండి, అందరికీ నమస్తే. మనం ఈ నెల 16 నుంచి 23 వరకు ladakh trip వెళ్ళాం కదండి. ఈ ladakh ట్రిప్లో నేను 930 కిలోమీటర్లు బైక్ పైనే మొత్తం ప్రయాణించానండి. మాకు మంచు కురవడం వల్ల 3 రోజులు మాకు మిగతా ప్లేసులు కవర్ చేయలేకపోయామండి. మా వారం రోజుల ట్రిప్ అండి. ఈ వారం రోజుల ట్రిప్లో మనకు ఫుడ్ కాడ కూడా, ట్రావెలింగ్ కాడ, మన హోటల్ కాడ ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకున్నామండి. మీరు మన తెలంగాణ నుంచి ఎవరైనా ladakh వెళ్ళాలనుకుంటే మాత్రం నన్ను సంప్రదించండి. నా నెంబర్ కింద ఇస్తానండి. మీకు తక్కువ ప్యాకేజీలో ladakh trip మీకు పూర్తయ్యేటట్టు నేను చూసుకుంటానండి. మీకు ఎయిర్పోర్ట్ నుంచి ఎయిర్పోర్ట్ డ్రాపింగ్, పికప్ మొత్తం మేమే చూసుకుంటామండి. మన తెలంగాణ ఫుడ్ ఉంటుందండి. ఇది ఇండియాలోనే ladakh అనేది బాగా ఆహ్లాదకరమైన టూరిస్ట్ ప్రదేశం అండి. మీరు బైక్ పై తిరిగితే బైక్ ఇంక్లూడింగ్ కూడా మేము యాడ్ చేసి మీకు టూర్ ప్యాకేజీ తెలియజేస్తామండి. అతి తక్కువ ధరలో మీకు టూర్ ప్యాకేజీ చేపిస్తామండి. నా నెంబర్లు కింద ఇస్తానండి, నన్ను సంప్రదించండి. ladakh ఎవరైనా వెళ్ళదలుచుకుంటే ఈ మన మే, జూన్, జూలైలో బాగా సీజన్ అండి, పీక్ సీజన్. మీకు తక్కువ ఖర్చులో ladakh trip పూర్తయ్యేటట్టు మేము చూసుకుంటామండి. మీరు ఎవరైనా ladakh వెళ్ళదలుచుకుంటే మాత్రం కింద మా నెంబర్ ఇస్తామండి, దాన్ని కాల్ చేయండి. మేము పూర్తి వివరాలు తెలియజేస్తామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్త మరింత మందికి చేరుతుంది.